హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. దేవునికి స్తోత్రం కలుగును గాక. యూదా రాసిన పత్రిక 1వ అధ్యాయం 5, 6 వచనాలు ఈ యొక్క సమయంలో మనము ధ్యానం చేసుకుందామండి. 5, 6 వచనాల కంటే ముందుగా 1 నుంచి 4 వచనాల వరకు తెలియపరచబడిన మాటలను ఒకసారి మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే, దేవుని యొక్క ప్రేమలో మనము కొనసాగించబడుతూ ఆయన యొక్క భద్రతలో దాగి ఉన్నామని, ప్రాముఖ్యంగా యేసుక్రీస్తునందు మరి సురక్షితంగా దేవుడు మనల్ని నిలబెట్టి ఉన్నాడని, తద్వారా ఆ దేవుని యొక్క కనికరము, సమాధానము మరియు ఆయన యొక్క కనికరము, ప్రేమ మనందరికీ విస్తరించినట్లుగా యేసుక్రీస్తు యొక్క దాసుడు, పనివాడు, సహోదరుడు శుభమని తెలియపరుస్తూ, దేవుని యొక్క వాక్యము నిమిత్తము, మనకు కలిగిన రక్షణ నిమిత్తము పోరాడేవారుగాను, దేవుని మాటల నిమిత్తము, దేవుని నామం నిమిత్తము పోరాడేవారుగా ఉన్నట్లుగా, ఏ విషయంలో పోరాడాలని ఇక్కడ చాలా స్పష్టంగా తెలియపరుస్తున్నారు. అనేక మంది దుర్బోధకులు, అనేక మంది అబద్ధ ప్రవక్తలు వచ్చి మరి మిమ్మల్ని చెరిపివేస్తారని, కాబట్టి సత్యమును కలిగిన వారుగా ఉండాలి. కానీ అనేకమైన దుర్బోధలను గ్రహిస్తూ మీ రక్షణను కాపాడుకుంటూ ఆ దుర్బోధకులను బట్టి మరి దేవుని యొక్క సన్నిధిలో ఆయన రక్షణ కలిగినటువంటి మీరందరూ కూడా నశించిపోకుండా, ఎవరు అటువంటి రాంగ్ టీచింగ్స్లో, తప్పుడు బోధల్లో ఎవరు కూడా వెళ్లకుండా ఉండునట్లుగా మనం పోరాడవలనని పరిశుద్ధ గ్రంథంలో తెలియపరచబడుతున్న ప్రతి ఒక్క మాటను కూడా మనము అనుసరించుతున్నప్పుడు సత్యము నుంచి తొలగిపోము. మరియు ఆ సత్యం ఎప్పుడైతే మన హృదయంలో నిలిచి ఉంటుందో అప్పుడు మనము ఇంకా బలమైనటువంటి పోరాడేటువంటి వారుగా ఉంటాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగుగాక. సో ఈ దుర్బోధకులు, అబద్ధ బోధకులు, అబద్ధ ప్రవక్తలు చొరబడి ఉన్నారు కాబట్టి అత్యాసక్తితోటి చాలా విశేష ఆసక్తి కలిగి యూదా ఈ యొక్క పత్రికను మనకు తెలియపరచబడుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక, దేవునికి ఘనత కలుగుగాక. అయితే ఈ యొక్క దుర్బోధకులను బట్టి, వేషధారులను బట్టి, అబద్ధికులను బట్టి ముందుగానే దేవుడు తీర్పు తీర్చి ఉన్నాడు. కాబట్టి మనం ఎవరు కూడా ఏ సేవకునికి, ఏ యొక్క సహోదరుడికి మనము తీర్పు తీర్చకుండా మనకు కలిగిన రక్షణ బట్టి మనము పోరాడేవారుగా ఉండాలి. మనము ఆ దేవుని యొక్క సత్యము నుంచి తొలగిపోకుండా ఉండటము కూడా పోరాటమే.
సో అనేకమైనటువంటి బోధకులను బట్టి మనము వాక్యాన్ని గ్రహించి సత్యాన్ని బట్టి మనము నిలిచి ఉండేవారుగా ఉండాలని యూదా మనకు చక్కగా తెలియపరచబడటం చూస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగుగాక. సో ఇక అబద్ధికులకి, భక్తిహీనులకి, దుష్టులకి, వేశ్యలకు, వీరందరికీ కూడా ముందుగానే తీర్పు తీర్చబడినది. 5వ వచనం చూద్దామండి. 5, 6 వచనాలు చూద్దాం. ఈ సంగతులన్నీ మీరు ముందటనే ఎరిగి ఉన్నను. సో ఏ సంగతులు? అనేక మంది దుర్బోధకులు వస్తూ ఉంటారు. యెషయా గ్రంథంలో, మరి పాత నిబంధనలో ఇజ్రాయేల్ ప్రజలను అనగా విధవరాండ్రులను, తల్లిదండ్రులు లేనటువంటి వారిని, యాజకులు, మరి ప్రవక్తలు వారి పట్టుకోటు కోసము లేని మాటను పలుకుతూ, దేవుడు దర్శనము లేకపోయినప్పుడు కూడా, దేవుని ప్రవచనం లేకపోయినప్పటికీ కూడా, దేవుని యొక్క ప్రత్యక్షత లేకపోయినప్పుడు కూడా మీ కుటుంబాలకు మేలు కలుగునుగాక, మీ కుటుంబాలకి సమాధానము కలుగునుగాక, మీ కుటుంబాలకు దేవుని కార్యములు జరుగునుగాక అని ఆనాటి పాత నిబంధనలు ఉన్నటువంటి ప్రవక్తలు, యాజకులు, మరి దేవుని యొక్క సువార్తికులందరూ కూడా లేని మాటను పలుకుతూ దైవికమైన నిర్ణయం లేనప్పటికీ కూడా వారికి ఆశ కలిగించి వారిని దురాశలోకి నడిపిస్తూ ఉన్నారు. తద్వారా మరి అధికమైనటువంటి శ్రమ వారికి కలుగుతుందని లేఖనాలు చూస్తున్నాం. సో ఇది పాత నిబంధనలోనే ఉన్నది, గడిచిన కాలంలో ఉన్నది. ఇది క్రొత్తగా మీకు తెలియపరచడం లేదని యూదా మరలా మనకు తెలియపరచబడటం చూస్తున్నాం. ఈ సంగతులన్నీ మీరు ముందటనే ఎరిగి ఉన్నను, నేను మీకు జ్ఞాపకము చేయగూర్చున్నదేమనగా. సో దేని గురించి తెలియపరచబడుతున్నాడు అంటే, ఈ సంగతులన్నీ కూడా మీకు తెలుసు. అబద్ధ ప్రవక్తలు వస్తుంటారు, అబద్ధ బోధకులు వస్తుంటారు, అబద్ధ అపోస్తలులు వస్తుంటారు, దోచుకునే వారు వస్తుంటారు. అనేక మంది వారు దేవుని యొక్క నామం పేరిట అద్భుత ఆశ్చర్యమైన కార్యములు చేస్తుంటారు. కానీ మరి మీరు ఎవరో తెలియదని చెప్పి ప్రభువు సెలవిచ్చినట్లుగా లేఖనాలు చూస్తున్నాం. అయితే ఇక్కడ మనకి ఏమి జ్ఞాపకం చేకూర్చున్నాడంట యూదా? మరి ఆ ప్రభువు ఐగుప్తులో నుండి ప్రజలను రక్షించినను, మరి యూదా రాస్తున్నాడు, ఐగుప్తుల గురించి తెలియపరచబడటం చూస్తున్నాం. ఐగుప్తు దేశంలో, ఈజిప్ట్ దేశంలో దేవుని యొక్క ప్రజలు, ఇజ్రాయేల్ జనాంగము బానిసలుగాను, బందీలుగాను, దరిద్రులుగాను, బలహీనులుగాను, అనారోగ్యులుగాను, విశ్రాంతి లేని వారుగాను, కన్నీరు కార్చేవారుగాను, వేదనలో ఉన్నవారుగాను, అధికమైన శ్రమలు కలిగిన వారుగా ఉన్నప్పుడు దేవుడు వారి స్థితిగతులను, పరిస్థితులను జ్ఞాపకం చేసుకుని, మరి అబ్రహాముకిచ్చిన వాగ్దానమును, ఇస్సాకుకి ఇచ్చిన వాగ్దానమును బట్టి యాకోబుకి ఇచ్చిన వాగ్దానం బట్టి ఆయన ప్రజలను మరి ఆ నక్షత్రముల వలె చేస్తానని, భూదిగంతముల వరకు కూడా విస్తరింప చేస్తానని వాగ్దానం జ్ఞాపకం చేసుకుని, వారు ఎలాంటి శ్రమలలో ఉన్నా, బాధలలో ఉన్నా, 420 సంవత్సరాల యొక్క బానిస బ్రతుకు నుంచి దేవుడు ఈ యొక్క ఇజ్రాయేల్ ప్రజలను, తన ప్రజలను, తనకు ఎవరైతే మొరపెడుతున్నారో వారందరినీ కూడా దేవుడు రక్షించి ఏం చేస్తున్నా అంట, నేను మీకు జ్ఞాపకము చేయగూర్చున్నదేమనగా ప్రభువు ఐగుప్తులో నుండి ప్రజలను రక్షించినను. సో ఏం చేస్తున్నా అంట, రక్షించినను. ఆ రక్షణను నిలుపుకొనలేకపోయిన వారుగా ఉన్నారు. ఆ రక్షణను కాపాడుకొనలేని వారుగా ఉండిపోయిన వారుగా ఉన్నారు. ఆ రక్షణను భద్రపరచుకోలేదు. ఆ రక్షణ బట్టి వారు భద్రముగా లేరు. ఆ రక్షణ బట్టి మరి దేవుని యొక్క సన్నిధిలో నిలబడలేని వారుగాను, నిర్లక్ష్యము కలిగిన వారుగాను, సందేహము కలిగిన వారుగాను, దేవుడిని ఆరాధించలేని వారుగాను, దేవుని యందు భయము భక్తి లేని వారుగాను, మరియు ఎప్పుడూ కూడా వారికి కావలసిన అవసరతలను బట్టి సణుగుకుంటూ గొణుగుకుంటూ మాకు ఏమీ దొరకటం లేదు అనే మోషే మీద సణుగుకుంటున్నారు. ఆహారం లేదు, నీరు లేదు అని వారు వారి హృదయాల్లో కలవరమును వ్యక్తపరుస్తున్నారు. కొంతమంది దేవుడు రక్షించాడు, కాపాడాడు. ఈ రోజున మనలందరినీ కూడా దేవుడు నశించిపోకుండా మనల్ని కాపాడి ఉన్నారు, రక్షించి ఉన్నారు. దేవుని యొక్క నిత్యమైన నివాసంలో పరదేశులుగా పరలోక రాజ్యంలో నిలిచినట్లుగా దేవుడు మనల్ని కాపాడి ఉన్నాడు. ఇది ఎల్లవేళ కూడా కృతజ్ఞత కలిగిన వారుగాను, దేవుడిని ఆరాధించే విధంగాను, ఇటువంటి రక్షణ బట్టి దేవునికి మనము ఎల్లవేళ కూడా దేవునికి విధేయత కలిగిన వారుగా ఉండాలి. ఒకసారి మూడవ వచనం చూసినట్లయితే, ప్రియులారా, మనందరికీ కలిగిన రక్షణను గూర్చి, మనకు కలిగిన రక్షణను గూర్చి మీకు తెలియపరచదేమనగా, మీ అందరికీ తెలుసు, లేఖనాలు చూస్తున్నారు, వాక్యం వింటున్నారు. మరలా కూడా నేను దేవుని యొక్క రక్షణకరమైన కార్యములను, కాపుదల కలిగిన కార్యములను మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నా. ఈ యొక్క ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తులోంచి విడిపించబడిన తర్వాత కొంతమంది విశ్వాసము లేని వారుగా ఉన్నారు, నమ్మకము లేని వారుగా దేవుని పైన ఉన్నారు. దేవుని చేతిలో అరచేతులలో చెక్కబడిన వారుగా ఉన్నారు, దేవుని కౌగిలిలో ఉన్నారు, దేవుని యొక్క భద్రతలో ఉన్నారు. కానీ ఆ యొక్క కాపుదల దొరికిన తర్వాత, రక్షణ దొరికిన తర్వాత, విడిపించబడిన తర్వాత, స్వస్థత కలిగిన తర్వాత వారు అవిశ్వాసులైన వారుగా ఉండిపోతున్నారు. ఆపద వచ్చినప్పుడు మాత్రమే, బాధ వచ్చినప్పుడు మాత్రమే, దుఃఖము కలిగినప్పుడు మాత్రమే దేవునికి మొరపెడుతున్నారు. కానీ ఆ కొద్ది నిమిషాల తర్వాత, ఆ కొద్ది సమయం తర్వాత, దేవుని కార్యం జరిగించిన తర్వాత వారి యొక్క విశ్వాసం సన్నగిల్లుతా ఉంది, వారి విశ్వాసం బలహీనమవుతా ఉంది. ఆ విశ్వాసము, దేవుని పైన నమ్మకము సన్నగిల్లినప్పుడు, బలహీనమైనప్పుడు ఆ దేవుడు వారిని ఏమి చేసి ఉన్నాడని ఇక్కడ లేఖనాలు తెలియపరచబడుతుంది. ఏమన్నాడు? ఏలయనగా కొందరు రహస్యముగా కాదండి, ఈ సంగతులన్నీ మీరు ముందటిని ఎరిగి ఉన్నను నేను మీకు జ్ఞాపకము చేయగోరుచున్నది ఏమనగా, ప్రభువు ఐగుప్తులో నుండి ప్రజలను రక్షించినను వారిలో నమ్మకపోయిన వారిని, ఎవరినంటండి? వారిలో నమ్మకపోయినటువంటి వారిని, నమ్మకము లేనటువంటి వారిని, పరిపూర్ణంగా సంపూర్ణంగా ఎవరైతే దేవుని పైన ఆధారపడి విశ్వసించలేనటువంటి వారిని అందరినీ కూడా నాశనము తర్వాత నాశనము చేసెను. కాబట్టి దేవాది దేవుడు తన యొక్క రెండవ రాకడలో ఆయన ఈ భూలోకమునకు వచ్చుచున్నప్పుడు మధ్యాకాశమునకు ఎత్తబడక మునుపు మరి ఆ యొక్క నాశనంలోకి రక్షణ కలిగినటువంటి వారు ఎవరు కూడా దేవుని చేతిలో నశించిపోకూడదని యూదా మనందరికీ యేసుక్రీస్తు వారి యొక్క సహోదరుడు తెలియపరుస్తూ ఉన్నాడు. ఈ రోజున నీకు రక్షణ కలిగి ఉంది. దేవుని భద్రతలో, దేవుని ప్రేమలో కనికరమును సమాధానమును పొందుకొనుచు దేవుని యొక్క ఆశ్రయంలో నివసిస్తున్నట్టు నీవు, దేవుని చేత పోషించబడుతున్న నీవు, నీ బాధల నుంచి ఇబ్బందుల నుంచి ఎల్లవేళ కూడా విడిపించే దేవుని యొక్క సంరక్షణలో, ఆయన యొక్క రక్షణలో మనం అందరం కూడా ఉన్నాం. కాబట్టి ఎప్పటికీ ఏ విషయంలో కూడా అవిశ్వాసులుగా మనము ఉండకుండా, ఒకవేళ అవిశ్వాసులుగా ఉన్నట్లయితే ఆ అపవాది చేతిలో బందీలుగా అయిపోతుంటాము. ఆ శ్రమలోనే దుఃఖంలోనే మరలా బానిస బ్రతుకుల్లోకి వెళ్ళిపోతూ మన యొక్క జీవితంలో ఎందుకు అర్థము కాని విధముగా అయిపోతూ ఉంటాయి. కాబట్టి ఆ దేవుని యొక్క సన్నిధిని, ఆయన యొక్క రక్షణ నుంచి తొలగిపోకుండా, విశ్వాసంలో సన్నగిల్లకుండా బలమైనటువంటి వారుగాను ఆ దేవుని పైన పూర్తిగా ఆయన చేసిన కార్యములు, ఒకవేళ మన జీవితంలో ఆ దేవుని కార్యములు ఆలస్యమవుతున్నా, దేవుని యొక్క కనికరము సమాధానము దొరకకపోయినప్పటికి కూడా నీ జీవితంలో దేవుడు చేసిన కార్యములు బట్టి నువ్వు నమ్మకముగా ఉండు. దేవుడు తప్పకుండా నీ ఆశీర్వాదమును, నీ దీవెనలను ఆయన తప్పకుండా మీకు అనుగ్రహిస్తాడని ఈ యొక్క సమయంలో మీ అందరికీ తెలియపరుస్తూ, అయితే ఏం చేస్తున్నారంటే, ప్రభువు ఐగుప్తులో నుండి ప్రజలను రక్షించినను వారిలో నమ్మకపోయిన వారిని తర్వాత నాశనము చేసెను. మరియు తమ ప్రధానత్వమును నిలుపుకొనక, వారు ఏం చేశారంటే వారి యొక్క ప్రధానత్వమును, వారి ప్రాధాన్యతను వారు నిలుపుకొనలేకపోయారు. వారి యొక్క రక్షణలో వారు ఉండలేకపోయినారు. ఈ యొక్క ప్రధానత్వము ఇంకొక సందర్భంగా మనం చూసినట్లయితే, ఈ లేఖనము చదివిన తర్వాత మనకు అర్థమవుతుంటుంది. తమ ప్రధానత్వం నిలుపుకొనక తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలను. ఎవరు? లూసిఫర్. పరలోకం నుంచి త్రోసివేయబడిన వాడు, వాడి ప్రధానత్వం నిలుపుకొనక మరి తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలను. సో విగ్రహాలు, విగ్రహారాధన, ఆత్మ లేనటువంటి వాటిని, వీటన్నిటి నుంచి బట్టి కూడా దేవుడు ఏం చేశాడంట? ఆ యొక్క దేవదూతలను, ఆ యొక్క విగ్రహాలను దేవుడు మహాదినమున జరుగు తీర్పు వరకు, సో అంత్య దినము రాకడ సమీపించిన తర్వాత అప్పటి వరకు కూడా దేవుని యొక్క తీర్పు తీర్చబడే వరకు, ఆయన రాకడ వచ్చేంత వరకు, మహాదినమున జరుగు తీర్పు వరకు కటిక చీకటిలో నిత్య పాశములతో ఆయన బంధించి భద్రము చేసెను. ఎవరెవరిని దేవుడు ఇక్కడ భద్రం చేసి ఉన్నాడు? ఆయన ఎవరినైతే ప్రేమిస్తున్నాడో వారిని భద్రపరిచి ఉన్నాడు. ఈ యొక్క భద్రపరచబడిన ప్రజలకు, దేవుని బిడ్డలకు ఈ యొక్క మహాదేవదూతల ద్వారా, ఈ యొక్క చీకటి శక్తుల ద్వారా, ఈ యొక్క బలహీనపరచుటువంటి ఆ నరదృష్టి కావచ్చు, ఈ లోకంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి మనుషుల యొక్క కోరికలు వలన మీ జీవితాలు నశించకుండా అనేకమైన చీకటి శక్తులు, దురాత్మ శక్తులు ఆ యొక్క ఆకాశంలో, మధ్యాకాశంలో దురాత్మల సమూహముతోటి పోరాడుతున్న వారుగా ఉన్నటువంటి లేఖనాలు మనం అందరం కూడా చూస్తున్నాం. అయినప్పటికీ కూడా దేవాదేవుడు నీకు ప్రాణహాని కలగకుండా, నిత్య నరకాగ్నిలోకి వెళ్లకుండా, యోబుని ఏ విధముగా అయితే దేవుడు అపవాదికి తెలియపరిచి ఉన్నాడో, నువ్వు ప్రాణము తీయుటకు నీకు అధికారం లేదు, నువ్వు ఏమైనా చేయవచ్చు అని చెప్పి అపవాదికి చెప్పినప్పుడు అట్టి రీతిగానే అపవాది కూడా దేవునికి లోబడింది. ప్రాణం తీయలేదు. విశ్వాసంలో నమ్మకమైన వాడిగా ఉన్నాడు. నమ్మకమైన వాడిగా ఉంటూ దేవుని సన్నిధిలో రెండింతల ఆశీర్వాదమును, నిత్య జీవమును పొందుకున్నాడు. వృద్ధాప్యంలో ఉన్నప్పుడు కూడా అనుకున్నాడా యోబేమన్నా, నేను వృద్ధాప్యంలో ఉన్నాను, ఇంకా నాకెందుకు పిల్లలు, ఇంకా నాకెందుకు ఐశ్వర్యం అనుకున్నాడా? లేదు. దేవుడు వృద్ధాప్యంలో కూడా వాటిని అనుభవించుటకు దేవుడు నిన్ను నిలబెట్టగలడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రము కలుగును గాక, దేవునికి ఘనత కలుగు. అయితే దేవుని యొక్క సన్నిధిలో, దేవుని ప్రేమలో భద్రపరచబడినటువంటి మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క అపవాది శక్తుల నుంచి, దురాత్మల సమూహం నుంచి ఏ హాని మీకు కలిగించకుండా, ఏ ప్రాణము తీయకుండా దేవాదేవుడు తీర్పు దినము వరకు కూడా దేవుడు భద్రపరిచి ఉన్నాడు. ఈ రోజున మరలా మీ అందరికీ తెలియపరుస్తున్నారు. అనేకమైన శోధనలో, శ్రమలలో, బాధలలో హృదయం కృంగిపోతున్నప్పుడు, కన్నీటి ఆపుకోలేనప్పుడు, వేదనలో ఉన్నప్పుడు, ఎందుకు ఈ బ్రతుకు అనుకున్నప్పుడు నువ్వు కలవరపడకుండా దేవుని యొక్క భద్రతలో నేను భద్రపరచబడిన వాడిగా ఉన్నాను. ఏ హాని నాకు కలగదు. నాకు నిత్య జీవము కలిగిన వాడిగా నేను ఉన్నాను. మీరందరూ కూడా నిత్య జీవమునకు వారసులైన వారుగా ఉన్నారు. కాబట్టి దేనిని బట్టి కలవరపడకుడి, రేపటిని గురించి చింతించకుడి. ఏనాటి కీడు ఆనాటికి చాలు. కాబట్టి ప్రయాసపడుతున్న, భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలగజేస్తాను. మిమ్మల్ని బట్టి నేను చింతిస్తున్నాను కాబట్టి మీ చింతలన్నీ కూడా నా మీద వేయుడి. ఆ చింతలన్నీ కూడా ఆ ప్రభువు లోక రక్షకుడు, నీ రక్షకుడు, ఆయన తొలగించి నీకు ఏ హాని కలిగించకుండా. షద్రకు, మేషాకు, అబేద్నెగోలకి అగ్నిగుండంలో వేయబడినప్పుడు వారి విశ్వాసమును బట్టి వారి తల వెంట్రుకలు కానీ, వారి అంగీలు కానీ, వారి చెప్పులు కానీ, ఇజ్రాయేల్ ప్రజలు ఏ విధంగా అయితే వారి అంగీలు మరకలు కాకుండా, మురికి అవ్వకుండా, చెప్పులు అరిగిపోకుండా మన్నాను కురిపించి వారిని నడిపించిన దేవుడు షద్రకు, మేషాకు, అబేద్నెగోలను కూడా వారి విశ్వాసం బట్టి దేవుడు కాపాడి ఉన్నాడు. నిన్ను కూడా దేవుడు కాపాడుతూ ఉంటాడు. కాబట్టి నీ రక్షణను దేవుని యొక్క భద్రతలో భద్రపరిచి ఉన్నది. కాబట్టి ఈ లోకముని శ్రమలను బట్టి, మనుషులను బట్టి, ఇబ్బందులను బట్టి, ఆటంకములను బట్టి కలత చెందక, దిగులు చెందక, సంతోషముగా దేవుని సన్నిధిలో ఆయన రాకడ వచ్చేంత వరకు కూడా నీకు ప్రాణహాని కలగదు. అనగా నిత్య నరకాగ్నిలోకి నువ్వు వెళ్ళవు. నీ పాదములు, నీ చేతులు, నీ కన్నులు ఏవి కూడా పాపము చేయకుండా దేవుడు కాపాడుతాడని తెలియపరుస్తూ, మీ రక్షణ బట్టి మీరు పోరాడుతూ, దేవుని వాక్యమును కొరకు, దేవుని మాట కొరకు, ఆయన యొక్క నామము మహిమ కొరకు మీరందరూ కూడా మీ రక్షణ నిమిత్తము, దేవుని యొక్క నామ మహిమ నిమిత్తము మీరు పోరాడేవారుగా ఉండాలని తెలియపరుస్తూ, దేవుడి కొద్ది మాటలు మీ హృదయంలో, మీ కుటుంబాల్లో భద్రత కల్పించి, దేవుని యొక్క సన్నిధిలో సంపూర్ణమైన పునరుత్థానపు ఆశీర్వాదములు మీకు, మీ కుటుంబానికి కలుగునట్లుగా దేవుడు మీ అందరికీ బహుధైర్యమును పుట్టించి, బహు ఆనందమును పుట్టించి ఫలింపచేయునుగాక.